హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారని నేనైతే చాలా బాగున్నానండి. ఏంటి ఈ వీడియో అనుకుంటున్నారా? ఈరోజు ఇంట్లో ఒక పని అవ్వలేదు నాది. టైం ఏమో టెన్ అయిపోయింది. ఇప్పుడే మా పెద్ద బాబు పడుకున్నాడు. చిన్న బాబుని ఉయ్యాల్లో వేసా, ఇంకా పడుకోలేదు, ఏడుస్తున్నాడు. నేను లేకపోయేసరికల్లా నేను కనిపించకపోతే ఏడుస్తూ ఉంటాడు. పని చేసుకోవటానికి కుదరట్లేదు. ఎక్కడ పని అక్కడే ఉంది. మా అత్తయ్య గేదెల కాడికి వెళ్ళారు. మా ఆయన, మా మరిది, మా మామయ్య అందరు పనులకి వాళ్ళ పనులు వాళ్ళకి వెళ్ళారు. ఇంక నేను ఒక్కదాన్నే ఉన్నా, అసలు పని ఏం అవ్వలేదు. గిన్నెలు రుద్దాలి, ఊడవాలి, అన్ని పనులు చేయాలి, ఇద్దరికి స్నానాలు చేపియాలి. చాలా లేట్ అవుతుంది. ఈరోజు చూపిద్దామని నాది డైలీ డైలీ అసలు లాంగ్ వీడియోస్ పెట్టట్లేదు కదా, ఇప్పటి నుంచి ఇంకా లాంగ్ వీడియోస్ పెడతా ఉంటాను. ఓన్ వాయిస్తో పెడతాను, చూపిస్తూ ఉంటాను. లాంగ్ వీడియోస్ అసలు పెట్టడానికి కుదరటం లేదు నాకు. వంటలు అసలు చేసేటప్పుడు నాకు పొద్దున పూట హడావుడి అయిపోతుంది. అందరికి క్యారేజీలు కట్టాలి కాబట్టి మార్నింగ్ లేచి ఆ పనే సరిపోద్ది. టిఫిన్లు, చట్నీలు, ఆ కూరలు, అన్నం ఇవే సరిపో సరిపోతున్నాయి నాకు పని. అస్సలకి కొంచెం కూడా ఆ వీడియోస్ పెట్టి తీయాలంటే నాకు కుదరట్ కుదరట్లేదు అసలు. తీసినయే ఇంతవరకు వాయిస్ ఓవర్ ఇవ్వలేదు, పెట్టలేదు, పోస్ట్ చేయలేదు నేను ఇంతవరకు. ఒక నాలుగైదు వీడియోస్ ఉన్నాయి లాంగ్ వీడియోస్, కానీ పెట్టలేదు. ఇప్పటి నుంచైనా పెట్టాలనుకుంటున్నాను లాంగ్ వీడియోస్. మరి ఎలా ఉంటుందో తెలియదు, చూద్దాం. కుదిరినప్పుడల్లా లాంగ్ వీడియోస్ పెడతా ఉంటాను, చూసేయండి. subscribe చేసుకోండి, లైక్ చేయండి, ప్లీజ్ నన్ను ఫాలో చేయండి. ఓకే, మా చిన్న బాబుని చూపిస్తాను, చూడండి ఎలా చూస్తున్నాడు. ఉయ్యాలు వేసి ఊపుతా ఉంటే చూస్తూ ఉన్నాడు. ఆడ పని అక్కడే ఉంది నాది. మా పెద్ద బాబు ఇప్పుడే పడుకున్నారు. ఓకే, ఇల్లంతా అసలు బాగాలేదు. పిల్లగాలుంటే అంతే కదా, ఇల్లు అస్సలకి బాగోదు. ఎప్పుడు చేసినా పద్దాలు చేస్తూనే ఉండాలి. నేను ఇంకా ఫ్రెష్ అవ్వాలి, ఈ పని అంతా అయిపోయాక ఫ్రెష్ అవ్వాలి, ఇల్లు తోడవాలి. అందులో మళ్ళీ ఈరోజు వెన్న ప్రిపేర్ చేయబోతున్నాను. మేగడుంది, నెయ్యి రెండు గిన్నెలు పెట్టాలి, మేగడుంది, అది ఒకటి పట్టాలి, చాలా పని ఉంది. చూపిస్తూ ఉంటాను, చూసేయండి. Thanks for watching. నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటారని నేను అనుకుంటున్నాను. subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ అసలు చేయట్లేదు ఎందుకని ఏమో అర్థం కావట్లేదు. కామెంట్ మాత్రం కంపల్సరీ చేయండి. బాయ్. వీడియో చూపిస్తా అంతా. పాలు ఇప్పుడే తోడేసాను. నిన్న నైట్ ఏమైందంటే పిల్లగాడు ఏడుస్తున్నాడని పాలతో పాలల్లో తోడేయటం మర్చిపోయాను, తోడుకోలేదు. ఈరోజు క్యారేజీల్లో కూడా పాలు పెరిగేయలేదు. సాంబార్ చేశాను, అదే వేసాను.
సాంబార్ చేశాను. సాంబార్ మాత్రం టేస్ట్ సూపర్ ఉంది. మా ఇంట్లో సాంబార్ చేసినప్పుడు నేను ఎప్పుడైనా ఎక్కువే చేస్తాను, పెద్ద గిన్నెకే చేస్తాను. ఇంకా ఈవినింగ్ వరకు అదే. ఒకవేళ మామూలు కర్రీస్ అయితేనా టూ రెండు పూటలు చేయాల్సిందే, అయిపోతుంది మధ్యాహ్నానికే. ఒక్కొక్కసారి మిగలదు, పచ్చడి అను కూర వేసుకుంటాము మేము. కొంచెం ఎక్కువ మంది ఉంటాం కాబట్టి, తింటాం కాబట్టి రెండు పూటలు చేయాలి తప్పదు. సాంబార్ అయితే ఒక పూటే, పప్పు అయినా రెండు పూటలు చేయను. పప్పు సాంబార్ ఉన్న రోజు ఒక పూట చేస్తాను. ఏదైనా కర్రీస్ తక్కువ ఉన్నప్పుడైతేనా రెండు పూటలు చేయాల్సిందే కర్రీ. అది ఇంతవరకు నాకు పాలు తాగటానికి కుదరలేదు, తెచ్చిపెట్టుకోవడానికి కూడా కుదరలేదు. ఇప్పుడు తెచ్చిపెట్టుకోవాలి, పాలు తాగాలి. ఇప్పుడే పైకి వెళ్తున్నాను, ట్యాంక్లో నీళ్ళు ఉన్నాయా లేదా అని చూడటానికి. పని చేయాలిగా, పని చేయాలంటే పాలు తాగాలి, దానికి ఎనర్జీ రావాలంటే బూస్ట్ బూస్ట్ వేసుకొని పాలు తాగి పని చేస్తాను. మీరు పాలల్లో పంచదార వేసుకుంటారా? నేనైతే బూస్ట్ వేసుకుంటే పంచదార వేసుకోను, స్వీట్ ఎక్కువ ఇష్టం ఉండదు. అలా అని అన్నీ తినకుండా అయితే ఉండను, టేస్ట్ మాత్రం కంపల్సరీ చేస్తా. ఇష్టం ఉండదంటే అస్సలు తినకోకుండా అయితే ఉండను, తాగుతా. పంచదార వేసుకోకుండా బూస్ట్ ఒక్కొక్కసారి వేసుకుంటాలేండి. ఇవి తాగి పని అంతా చేయాలి. ఈరోజు పని అంతా అయిపోయేసరికి ఏ టైం పట్టిద్దో మీకు చెబుతాను. ఇంట్లో ఉండే ఆడవాళ్ళు కన్ఫామ్గా చేస్తూ ఉంటే ఉంటా ఉంటాయి పని ఏదో ఒకటి. నా పని అయిపోయేసరికి పిల్లగాళ్ళు లేస్తారు కూడా కన్ఫామ్గా. కానీ పాలు తిని తాగి ఏదైనా పని చేయండి, తినకోకుండా తాక్కోకుండా పని చేస్తే ఇంకంతే, ఏదైనా తిన్నాకే తర్వాత. ఇప్పుడే గిన్నెలు రుద్దటం అయిపోయింది, రుద్దేశాను. ఇప్పుడు ఇల్లు క్లీన్ చేయాలి, ఇల్లు ఊడ్చేసి తుడవాలి. చూసేయండి. ఇప్పుడు వంటగది అంతా క్లీన్ చేసి తుడవాలి, గ్యాస్ క్లీన్ చేయాలి. గ్యాస్ క్లీనింగ్ అయిపోయింది, షింక్ గ్యాస్ క్లీన్ చేసేసాను. నేను ఆల్రెడీ గ్యాస్ ఎలా క్లీన్ చేయాలి అనేసి వీడియో పెట్టాను, చూడని వాళ్ళు చూసేయండి.
ఇప్పుడే ఓడవటం అయిపోయింది. మా బాబు ఏడుస్తున్నాడు, లేచాడు చిన్న బాబు. సాహిమా సాహి సాహి ఎత్తుకోవాలంట. మా చిన్న బాబుకి ఇప్పుడే స్నానం అయిపోయింది, ఫ్రెష్ చేసేసా. ఇప్పుడు ఇల్లు తుడుస్తాను. ఇందాక ఏడ్చాడు కదా, అందుకని ఆపేసాను. బాయ్ చెప్పు. ఇల్లు తుడుస్తున్నాను కదా, అందులో గల్లుప్పు కొంచెం, లైజాల్ లైజాల్ కూడా వేస్తాను. అందులోని కొంచెం షాంపూ కూడా యూస్ చేస్తాను. షాంపూ వేయటం వల్ల కొంచెం నీట్గా ఉంటుంది, స్మెల్ మంచిగా వస్తుంది, నీట్గా వస్తుంది. కర్పూరం బిళ్ళలు కూడా టూ త్రీ నలిపి వేయండి. ఇల్లు నీట్గా క్లీన్గా ఉంటుంది, స్మెల్ మంచిగా వస్తుంది. పిల్లలు ఉన్నారు కాబట్టి ఇలా చేయండి. ఇవి కరిగే వరకు ఇలా అనండి. ఇల్లంతా నీట్గా తోడవటం కూడా అయిపోయింది, తూడ్చేసాను నీట్గా. ఇప్పుడు టైం అయితే ట్వెల్వ్ థర్టీ అయింది. ఇంకా మా పెద్ద బాబు లెగలేదు, లేస్తే వాడికి ఫ్రెష్ చేపిస్తాను. స్నానం చేయించేసి నేను ఫ్రెష్ అవ్వాలి. ఎవరైనా వస్తేనే ఫ్రెష్ అవుతాను. మా మామయ్య కానీ మా మరిది కానీ వస్తారు. వచ్చే టైం అయింది. వచ్చాక నేను స్నానం చేయడానికి వెళ్తాను. ఎందుకంటే పిల్లకాయల దగ్గర ఎవరు లేరు. ఎవరైనా ఉంటే స్నానం చేస్తాను, లేకపోతే పిల్లకాయలను వదిలేస్తే ఈ బాబుని ఆ బాబుని ఎవరు చూసుకుంటారు? పెద్ద బాబు ఇప్పుడే లేచాడు. స్నానం చేపియాలి, ఫ్రెష్ చేయాలి, ఇంకా ఫ్రెష్ చేపించేయాలి అయ్యగారిని. బంగారు తల్లి హాయ్ చెప్పు. హాయ్ హాయ్ చెప్పావా? కిస్ పెట్టు నాకు, కిస్ పెట్టు. అవ్వు ఒక్కోసారి ఐస్ చేస్తా ఉంటాడు ఇలానే. బంగారు తల్లి ఫ్రెష్ చేయించాక మళ్ళీ వీడియో తీస్తాను. బాయ్ చెప్పు. బాయ్. ఆ బాబు ఫ్రెష్ అయ్యాడు. అన్నం పెట్టాను, సాంబార్ పప్పు.
ఏం కావాలి నీకు? ఏం కావాలి? ఏంటిది? స్పూన్ కావాలంట, స్పూన్ ఇవ్వాలంట, ఇస్తున్నాను. ఇంకో తిను, తిను, స్పూన్తో తిను. యా, సొరకాయ ముక్క ఎందుకు వసేసా? తిను, ఇది తిను, ఆమె తిను, తిను. మంట తిను, స్పూన్తో తిను. స్పూన్తో తినటం రాదు, నేను తినిపిస్తే అస్సలు తినడు, తనే తింటాడంట. తిను, స్పూన్తో తిను. తిను. ఏంటిది అది చెప్పు, ఏంటిది? క్యారెట్ అని. క్యారెట్. తమ్ము ఏం చేస్తున్నాడు? బొజ్జున్నాడా? చూస్తున్నాడు నా కోసం ఉయ్యాల్లోనే. తిను, తినాలి. తినమంటే బొమ్మలు చూస్తున్నాడు. తిను, స్పూన్. బొమ్మలు చూసుకుంటే తింటున్నాడు. మామూలుగా అయితే అస్సలు తినడు. వాళ్ళు తినటం కోసమైనా బొమ్మలు పెట్టాలా కొంచెం సేపు. హాయ్ అండి, ఇప్పుడు టైం ఎయిట్ థర్టీ అయింది నైట్. చికెన్ కర్రీ, నాటుకోడి అండ్ పాలు. పాలు పొయ్యి మీద పెట్టాను, కాగుతున్నాయి. చికెన్ కర్రీ మార్నింగ్ చేసిన సాంబార్ అలానే ఉంది, అలానే ఉందంటే కొంచెం ఉంది. అది ఈరోజు ఇది స్పెషల్ అనమాట. మా వదినాల అమ్మాయి, మా అబ్బాయి గారు చూడండి కండా కట్టుకొని ఎలా ఉన్నాడు, హాయ్ చదువుతున్నాడు. నేను కర్రీ చేస్తున్నా. ఇప్పుడు టైం టెన్ ఫార్టీ ఎయిట్ అయింది, పడుకుంటున్నాం. Bye bye. మా ఆయన చూడండి ఎలా పడుకున్నారు. మా బాబు ఇంకా నిద్రపోలా. బాయ్ చెప్ప, బాయ్ అందరికీ bye, good night. Please subscribe to my channel.